తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ మంగళవారం గోదావరిఖని చౌరస్తాలో ఎన్ఎస్యుఐ శ్రేణులు బాల్క సుమన్ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ సందర్భంగా ఎన్ఎస్యుఐ నాయకులు ఉదయరాజ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్దెల్లి ప్రకాష్ మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వద్ద బానిసలా పనిచేసే బాల్క సుమన్ చెన్నూరు ఎమ్మెల్యేగా అడ్డగోలుగా సంపాదించి బలుపు మాటలు మాట్లాడుతున్నారని అన్నారు. ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని చెప్పుతో కొడతానంటూ మాట్లాడడం సరైంది కాదన్నారు. అడ్డగోలుగా ప్రజల సొమ్మును దోచుకున్నందుకే చెన్నూరు ప్రజలు చెప్పుతో కొట్టి పంపారని, ఇకనైనా బుద్ధి తెచ్చుకొని మర్యాదగా మాట్లాడటం నేర్చుకోవాలని హితవు పలికారు. ఉద్యమ సమయంలో విద్యార్థి నాయకునిగా ఉన్న బాల్క సుమన్ విద్యార్థులకు చేసిందేమీ లేదని అన్నారు. ఇలాంటి పద్ధతి మార్చుకోకపోతే తెలంగాణ ప్రజానికం చెప్పులతో కొట్టి తన్ని తరిమేస్తే రోజులు వస్తాయంటూ హెచ్చరించారు.
రెడ్డి గారిని కించపరిచిన సంఘటనకు నిరసనగా ఈరోజు గడీల కుక్క మరి ఆ యొక్క ఎంగిలి బొక్కలు నమ్మినటువంటి బాల్క సుమన్ గారి దిష్టి బొమ్మని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, మరి ముఖ్యంగా విద్యార్థి విభాగమైనటువంటి ఎన్ఎస్యుఐ యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో వారి యొక్క దిష్టి బొమ్మను దహనం చేయడం జరిగింది. ఏదైతే గత పది సంవత్సరాల నుండి బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగినటువంటి దోపిడీని అనునిత్యం ప్రశ్నిస్తూ వాటిని వెలికి తీస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు మరి నీటి పారుదల శాఖ విషయంలో జరిగినటువంటి అవినీతి గురించి చర్చకు రమ్మని ఆ యొక్క ప్రతిపక్షాలకు పిలిపిస్తే వాళ్ళు చేసినటువంటి దోపిడీని కప్పిపుచ్చుకోవడం కోసం, ఈ యొక్క దోపిడీని తప్పుపట్టడం కోసం, ఈ యొక్క రూట్ మ్యాప్ని డైవర్ట్ చేయడం కోసం ఇవాళ రేవంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం నిజంగా సిగ్గు చేయడం.
చెప్పులతో కొట్టి దహనం చేయడం కార్యక్రమం చేసినాము. మరి నువ్వు ఒక విద్యార్థి నాయకుని ముసుగులో ఉండి పెద్దపల్లి ఎంపీగా గెలిచి ఈ ప్రాంతానికి నువ్వు చేసింది ఏం లేదని చెప్పి చెప్తా ఉన్నాము. నీ ఇసుక దందా, నీ బూడిద దందా, మరి నీ అనేక కుంభకోణాలు మాకందరికీ ప్రజలకు తెలుసు. అందుకే నిన్ను చెన్నూరు ప్రాంతంలో చెప్పులతో కొట్టి తరిమి తరిమి కొట్టి మరి మొన్న ఓడించినా కూడా నీకు సిగ్గు లేదు. నిన్న జరిగిన మీటింగ్లో మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కించపరిచే విధంగా చేసిన వ్యాఖ్యలు ఇంకోసారి చేస్తే మరి ఖబర్దారని హెచ్చరిస్తా ఉన్నాము. మరి తెలంగాణ రాష్ట్రంలో నువ్వు ఒక బానిస కుక్కగా మరి కేసీఆర్ దగ్గర కాళ్ళకడ పడి ఉండి ఎంగిలి మెతుకులు తినే కుక్కవు నువ్వు. నువ్వు మరి రేపు మళ్ళీ ఇంకోసారి పిచ్చి పిచ్చి పనులు చేస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది కూడా నిన్ను చెప్పులతో కొట్టి మరి తన్ని తరిమి కొడతారని చెప్పి హెచ్చరిస్తున్నాం బిడ్డ.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్, పట్టణ అధ్యక్షులు తిప్పరపు శ్రీనివాస్, కార్పొరేటర్ కొలిపాక సుజాత, మాలెం మధు, కౌటం సతీష్, పంజా శ్రీనివాస్ తదితరులు ఉన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
సమ్మక్క సారలమ్మ జాతర కొరకై చీరలపై భారీ ఆఫర్లు. రేపటి రద్దీకై నేడే కొనుగోలు చేయండి. శ్రీ సుమంగల్ సెలక్షన్స్, లక్ష్మీనగర్, గోదావరిఖని. చీరలపై భారీ ఆఫర్లు. వంద రూపాయలకే సింథటిక్ చీర ఐదు మీటర్లు, నూట యాభై రూపాయలకే కాటన్ చీర విత్ బ్లౌజ్, నూట తొంభై తొమ్మిది రూపాయలకే రెమ్జిమ్ కాటన్ చీరలు విత్ బ్లౌజ్, నాలుగు వందల రూపాయలకే రెండు షిఫాన్ చీరలు విత్ బ్లౌజ్, ఐదు వందల రూపాయలకే రెండు మార్బుల్ చీరలు విత్ బ్లౌజ్, ఐదు వందల రూపాయలకే రెండు జరీనా చీరలు విత్ బ్లౌజ్, ఆరు వందల రూపాయలకే రెండు మాస్ క్రేప్ చీరలు విత్ బ్లౌజ్, పదహారు వందల రూపాయలకే రెండు బెంగళూరు ఫ్యాన్సీ చీరలు విత్ బ్లౌజ్, రెండు వేల రూపాయలకే రెండు బెంగళూరు చీరలు విత్ బ్లౌజ్, రెండు వేల రూపాయలకే రెండు ఆంబోస్ పట్టు చీరలు, రెండు వేల రూపాయలకే రెండు సాఫ్ట్ సిల్క్ పట్టు చీరలు, మూడు వేల రూపాయలకే రెండు బిగ్ బార్డర్ గోల్డ్ టిష్యూ చీరలు విత్ బ్లౌజ్, నాలుగు వేల రూపాయలకే రెండు సిల్వర్ బిగ్ బార్డర్ పట్టు చీరలు విత్ బ్లౌజ్. సమ్మక్క సారలమ్మ జాతర కొరకై చీరలపై భారీ ఆఫర్లు. రేపటి రద్దీకై నేడే కొనుగోలు చేయండి. శ్రీ సుమంగల్ సెలక్షన్స్, లక్ష్మీనగర్, గోదావరిఖని.